తెలుసు విజయవాడలో ఎంత వరద ఉత్పాతాన్ని సృష్టించిందో. అయితే ఉదయం ఒకరితో మాట్లాడుతుంటే వారు ఏం చెప్పారంటే, భోజనానికి చాలామంది పెడుతున్నారు, చాలా వరకు ప్రభుత్వం అందిస్తుంది, మిగిలిన వాళ్ళు చాలా కొన్ని చోట్ల ఫుడ్ వేస్ట్ కూడా అవుతుంది. అయితే పాలు స్కేర్సిటీ ఉందంట, అక్కడ ఏలూరు నుంచి వస్తుందని చెప్పారు. వారు చెప్పింది ఏంటంటే, చాలామంది కట్టుబట్టలతో క్యాంపుల్లోకి వచ్చేసారు, నీళ్ళకి అన్నీ తడిచిపోయినాయి. కాబట్టి మన ఇళ్లల్లో ఉండేటువంటి వస్త్రాలు సాటి మనుషులకి మనం ఆదుకోవాల్సిన బాధ్యత ఉంది. వాళ్ళు మనలాంటి వాళ్ళే. అందుకని మన దగ్గర ఉన్న వస్త్రాలని ఎవరెవరితో అయి పంపగలరో ఆ క్యాంప్స్ ఉన్నాయి విజయవాడలో చుట్టుపక్కల, అది నిర్వాహకులు చాలామంది ఉన్నారు, అందజేస్తే అది యోగ్యంగా ఉంటుంది. మీరు ఆ ప్రయత్నం చేస్తారని ఆశిస్తున్నాం. మేము ఎవరికి ఇవ్వాలండి అని అడుగుతారేమో, సోషల్ మీడియాలో చాలా సంస్థలు నెంబర్లు అవి ఇచ్చి ఉన్నాయి. సో ప్రస్తుతం మేము హైదరాబాద్లో ఉన్నాం కాబట్టి అక్కడికి వచ్చే ప్రయత్నం చేస్తున్నాం. మరి రావద్దని కొందరు, రండి అని కొందరు అంటున్నారు, ఏమవుతుందో తెలీదు. అంటే పోలీసులు కూడా దారి అది కట్ అయింది, రావద్దని చెప్పి నన్ను వీడియో పెట్టారు. సో మేము డైలామాలో ఉన్నాం. రాగలిగితే మాత్రం వస్తాం ప్రత్యక్షంగా, లేదా పరోక్షంగా మేము చేయగలిగే సేవ చేస్తాం. ఇది గమనించగలరు. జై శ్రీరామ్.